పూర్వం ఓ నదీ తీరంలో ఒక నక్క నివసించేది. దానికి కొంగతో స్నేహం కుదిరింది. అది నక్కకు చేపలను ఇచ్చేది. నక్క వాటిని బాగా కాల్చేది. ఆ రెండు ఎంచక్కా తినేవి. ఒకరోజు అక్కడికి ఒక పెద్ద పులి వచ్చింది. ఓ నక్క, నన్ను చూసి భయపడనక్కర్లేదు. ఆ కాల్చిన చేపలు నాకు ఇవ్వు అని అడిగింది. అది అయిష్టంగానే ఇచ్చింది. పులి వాటిని తిని వెళ్ళిపోయింది. మళ్ళీ రెండో రోజు కూడా అదే సమయానికి వచ్చింది. నక్క కాల్చిన చేపలు ఇవ్వక తప్పలేదు. ఇలా పులి రోజు రావటం, నక్క కాలుస్తున్న చేపలు తినటం అలవాటుగా మార్చుకుంది. ఈ విషయాన్ని నక్క కొంగతో చర్చించింది. మనం పులిని ఏమీ చెయ్యలేం కదా, నేను ఎక్కువ చేపలు వేటాడి నీకు ఇస్తాను. అప్పుడు కొన్ని చేపలు పులికి ఇచ్చి మిగిలినవి మనం తినవచ్చు అంది. చాలా కాలం గడుస్తూ పోతుంది. ఒకరోజు పెద్ద పులి వచ్చేటప్పటికి కొంగ ఎగిరిపోయింది. నాకు కొంగ మాంసం తినాలని ఉంది. దాన్ని నువ్వే నాకు కాల్చి ఇవ్వాలి, లేకపోతే నిన్ను చంపేస్తాను అని పులి నక్కతో అంది. రోజు అది చేపల్ని వేటాడి ఇవ్వటం వల్లనే మీకు వాటిని కాల్చి ఇవ్వగలుగుతున్నాను. ఇప్పుడు ఆ కొంగను చంపేస్తే ఎలా అని నక్క వేడుకుంది. అయినా పులి వినలేదు. ఇదే విషయాన్ని తర్వాత నక్క కొంగకు చెప్పింది. మరుసటి రోజు పులి వచ్చేటప్పటికి ఒక పెద్ద చేపను నక్క మంటపై కాలుస్తుంది. పక్కనే కొంగ నేలపై పడి ఉంది. ముందు ఈ చక్కని చేప తినండి, ఈ లోగా నేను కొంగను కాల్చి ఇస్తాను అంది పెద్ద పులిని. సంతోషంతో ఒప్పుకుంది. నక్క ఇచ్చిన పెద్ద చేపను తిన్న కాసేపటికే తన ప్రాణం వదిలేసింది. మిత్రమా, పైకి లే, నువ్వు చెప్పినట్లే చేపలో విషపు పురుగులు పెట్టి పులికి ఇచ్చాను. ఇక దాని పీడ విరగడైంది అని నక్క కొంగతో అంది. అప్పటి నుంచి ఆ రెండు హాయిగా జీవించసాగాయి. దీన్నే అంటారు స్నేహబంధం అని. స్నేహానికి విలువిచ్చేవాడు ఎవరైనా కావచ్చు, అది మనిషి అయినా జంతువైనా పక్షులైనా. అందుకే అంటారు కాబోలు ప్రాణ స్నేహితులు అని. ప్రాణ స్నేహితుల మధ్య ఎవరొచ్చినా ఎంతమంది వచ్చినా వాళ్ళిద్దరినీ ఎప్పటికీ ఎన్నటికీ ఎవ్వరూ విడదీయలేరు.